చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాటు చేసినా, గతంలో కావచ్చు, వర్తమానంలో కావచ్చు, మైనారిటీల సంక్షేమం కానీ అభివృద్ధి గాను నిరంతరం పాటుపడేటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఎప్పుడు మేము మైనారిటీలని చిన్నచూపు చూడలేదు. ఈరోజున ఇమాం మౌజన్ల గురించి జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఓటర్లుగా వాడుకున్నాడు తప్పితే వాళ్ళ జీవితాల్లో మంచి తీసుకురాలేదు. అదే రకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లు కావచ్చు, లేదంటే ఆలయాల్లో పనిచేస్తున్నటువంటి పూజారులు కావచ్చు, లేదు చర్చిలో ఉన్నటువంటి పాస్టర్లు కావచ్చు, వీళ్ళకి ఎవరికైనా ఇల్లు లేదంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట ఇచ్చాం. ఈరోజు ఆ మాటకు కట్టుబడి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలం లేకపోతే అక్కడ ఇళ్ల స్థలం కూడా మంజూరు చేసి మరీ ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్ ఉందని కూడా తెలియజేస్తాం. అంతేకాకుండా ఇందాక చెప్పినారు ఆయన హాజీ సాబ్, ఈ నియోజకవర్గంలో తమాషైన వ్యవహారం ఉంటుంది. ఎప్పుడు మతాన్ని ముడిపెట్టి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన ఉంటారు, లేదంటే ఊరి అభివృద్ధిని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కొద్దిమంది, అది కులం ఉండదు, మతం ఉండదు, అది హిందువులు ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు, లేదా క్రిస్టియన్స్ కూడా ఉండి ఉండొచ్చు, లేదా ఇంకొక మతం వాళ్ళన్నా ఉండొచ్చు. వాళ్ళు చేసే తప్పుల్ని ఒప్పు చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా నాయకుడు బలంగా ఉండకూడదు, నాయకత్వం బలంగా ఉండకూడదు, సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉండకూడదు. ఈ నియోజకవర్గం మేము భౌగోళిక స్వరూపం కావచ్చు, సామాజిక స్వరూపం మీద కావచ్చు, అవగాహన ఉన్నటువంటి నాయకత్వం ఉండకూడదు అనే ఆలోచనతోనే, రాజకీయంగా అస్థిరత్వం ఉంటేనే మేము లబ్ధి పొందుతామనే ఆలోచనతో మాట్లాడేటువంటి కొంతమంది వ్యక్తులు, నాయకులు కూడా కాదు, ఆయన చెప్తున్నారు నాయకులు, నాయకులు కూడా కాదు వాళ్ళు, వాళ్ళు కమ్యూనిటీకి చేసింది ఏమి ఉండదు. కమ్యూనిటీని అడ్డం పెట్టుకుని వాళ్ళు లబ్ధి పొంది వాళ్ళు బతుకుతూ ఉన్నారు. గడిచిన ఇరవై ఏళ్ళలో రాజకీయాల్లో ఉన్నారు. ఎవరైతే ఆ కమ్యూనిటీని చూపించే అవకాశం పుచ్చుకున్నారో వాళ్ళు ఇల్లు కట్టినారు కానీ ఇమాం మౌజన్లకు ఇల్లు ఇలా. వాళ్ళు జీతాలు పెన్షన్లు తీసుకున్నారు కానీ ఇమాం మౌజన్లకు ఏం గౌరవ వేతనాలు ఇవ్వలే. ఇచ్చిండేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈరోజు ఇల్లు కట్టించాలనే ఆలోచన ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మె ఎమ్మెల్యేగా నా మా నాయకత్వం. అంతేకాకుండా పేద ముస్లిమ్స్ రోడ్డు మీద పెళ్ళిళ్ళు చేసుకుంటే మూడు వేల రూపాయలు ఒక కళ్యాణ మండపానికి రేట్ ఫిక్స్ చేసి కళ్యాణ మండపం కట్టించింది కూడా మేము ముస్లిమ్స్ కోసము మేము కట్టించిందే ప్రతిపక్షంలో ఉన్నాం. వాళ్ళు అట్లా ఒక కులాన్నో మతాన్నో తిట్టేవాడు ఎప్పుడు నాయకుడు కాదు, ఒక కులాన్నో మతాన్ని మాత్రం చూసేవాడు కూడా నాయకుడు కాదు. అందరూ సమానం. పేదల్ని ప్రత్యేకంగా చూడాల, ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా చూడాల, ఈ ప్రాంత అభివృద్ధి ప్రత్యేకంగా గమనించాల. అంతేగాని ఎన్నికలు అయిపోయాయి, అధికారం లేకున్నాం. మొట్టమొదటిసారిగా నాకు ప్రభుత్వంలో ఒకసారి అవకాశం ఇచ్చినారు. మంచి చేయాలనే ఆలోచనతో తీసుకునేటువంటి నిర్ణయాల్లో భాగంగానే మేము కొంచెం కఠినంగా వ్యవహరిస్తూ ఉంటాం. దీంట్లో ఎవరి మీద కక్ష సాధింపు ఉండదు, ఏ కులాన్నో మతాన్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఉండదు. ఎందుకంటే ఒక కులాన్ని మతాన్ని విమర్శిస్తేనో, కులాన్ని మతాన్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నం కానీ కక్ష సాధించేటువంటి ప్రయత్నం చేస్తే మన లెవెన్ రెడ్డికి పట్టిన గతి ఎవరికైనా పడుతుంది. జగన్మోహన్ రెడ్డి చేసిన పని అది. ఆయనకు అధికారం వస్తే ఒక కులాన్ని నిర్మూలించాలనుకున్నాడు, ఒక కులానికి ఆపాదించి రాజధానిని నిర్మూలించాలనే ప్రయత్నం చేసినాడు. ఎక్కడ కూడా ఈ రాష్ట్రానికి మంచి చేయాలనే ఆలోచన చేయలేదు ఆయన. ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ప్రజలకు మంచి జరగాల, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలనే ఆలోచన ఆయన చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు రాగానే అదే అమరావతి రాజధాని పూర్తిగా వస్తుంది ఈరోజు. అదే రంగా ముస్లిం జీవితాల్లో గతంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి కార్యక్రమాల్ని మరింత మెరుగులు దిద్దుతూ మరిన్ని కార్యక్రమాలు ముస్లింల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం చేసేటువంటి ప్రయత్నాలు మీరందరూ సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఊర్లో కొంతమంది ఈ ఊరు మాది, ఓ పది మంది ఇరవై మంది చేతుల్లో ఉంది, మేమేం చేసినా జరుగుబాటు కావాలా, మమ్మల్ని ప్రశ్నించకూడదు, మమ్మల్ని ప్రశ్నిస్తే మాకు మతం ఉంటుంది, మాకు మేము చేసే దౌర్జన్యాలు. క్రిస్టియన్ ఆస్తులు తీసుకున్నప్పుడు వీళ్ళకి మతం గుర్తుకు రాలా. క్రిస్టియన్ ఆస్తుల్లో ఈ రోజున కేసులు ఉన్నాయనుకుంటున్నారేమో, లేదు, మీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా కేసులు పడినాయి మీ మీద. మరి ఆ రోజున మీరు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. పారిపోయినారు ఆ రోజు కూడా. ఈరోజు కొత్తగా పారిపోయేది కాదు, అప్పుడప్పుడు పారిపోతూ ఉంటారు మీరు. ఆ అప్పుడప్పుడు ఎందుకు పారిపోతున్నారు? మీ మతస్థులకు మీరు సమాధానం చెప్పండి, ఈ ఊరికి సమాధానం చెప్పండి, తర్వాత రాజకీయాల్లో కొనసాగండి. ఈ రోజున మీరు చేసేటువంటి చిన్న చిన్న బెదిరింపులకి, ఎందుకంటే అనుభవజ్ఞుని నేను, చాలా చూసిన, అప్ అండ్ డౌన్ చూసిన, కష్టాలు చూసిన, అవమానాలు చూసిన, నిరంతరము మీతోనే ఉన్నా, నిరంతరం మీకోసమే బతికిన. ఈరోజు కూడా కొత్తగా మాకు చూడంది ఏమి ఇవ్వడంలే, చూసిండేదే మళ్ళీ వాడుకలేకి వచ్చింది. ఈ రోజున ఊరు శాశ్వతంగా ఉంటుందని బలంగా నమ్మేటువంటి వాళ్ళం మేము. ఈ ఊరు బాగుండాలని కోరుకునేటువంటి వాళ్ళం. ఈ ఊర్లో మార్పు రావాలా, ప్రజల జీవితాల్లో మార్పు రావాలా, ఆ మార్పు మంచి మార్పు ఉండాలా, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఎక్కడంటే అక్కడ ఇండస్ట్రీలోకి పోయేసి మీరు కమ్యూనిటీ హాల్ కడితే చూస్తూ ఊరుకుండాల. మూడు నెలలు సమయం ఇచ్చినాం, మాకు పార్టీ ఫండ్ ఇస్తామంటారు. ఏ ఇరవై వేలు మీ పార్టీ ఫండ్, మీరు ఇచ్చిన పార్టీ ఫండ్తో నడిపినామా మేము? అంటే నువ్వు కమ్యూనిటీ హాల్ కట్టుకుని మాకు పార్టీ ఫండ్ ఇస్తావు, మేము దానికి ఈళ్ళు కాకపోతే మతస్థుల్ని ఇబ్బంది పెడతా అంటారు. ఎందుకు ఇబ్బంది పెడతాం? మీరు వ్యాపారం సక్రమంగా చేయండి, తప్పు కాదు. ప్రజలకు మంచి చేసే వ్యాపారాలు చేయండి, తప్పు కాదు. ప్రజలను దోచుకునేటువంటి ఆలోచన కానీ ఊరి అభివృద్ధికి కుంటుపడేటువంటి పరిస్థితుల్లో మీరు ఏదైనా ఆలోచన చేస్తే ఖచ్చితంగా బెత్తం తీసుకొని అది ఎవడైనా కావచ్చు, మా పక్కన ఉన్నోన్నైనా ముడ్డు మీద కొట్టేకి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎక్కడ దానికి వెనుకాడం, చాలా టఫ్గా ఉంటాం. ఎందుకంటే వ్యవస్థలు కుప్ప కూలిపోయినాయి. ఎంఆర్ఓ ఆఫీస్లో చూస్తే విచిత్రకరమైన పరిస్థితులు, ఎవని భూములు ఎవడెక్కించుకున్నాడో తెలియదు. గ్రామీణ ప్రాంతంలోకి పోతే దొంగ పేర్లతో ఎక్కించేసుకున్నారు. వాళ్ళు నాయకులుగా చలామణి అవుతారు. ఒక సెంటు భూమి లేనటువంటి వ్యక్తి గత ప్రభుత్వ హయాంలో ఒక మండలంలో యాభై మూడు ఎకరాలు ఆయన, ఆయన కొడుకు, ఆయన భార్య పేరు మీద భూమి కొన్నాడు.
అదే మనిషి four twenty case, cheating, forgery, తప్పుడు పత్రాలు చేసినటువంటి కేసుల్లో జైల్లో ఉన్నాడు. అంటే దీనికి దీనికి సంబంధాలు ఉన్నాయా లేదా ప్రజలు ఆలోచన చేసుకోండి. అక్రమ మద్యం చేసినారు, మట్టి వ్యాపారం చేసినారు, పెద్ద ఎత్తున భూములు కొల్లగొట్టినారు. వీళ్ళు చేసిన పాపాలకి అధికారులు కూడా బలైపోతున్నారు. ఈ రోజున కొద్దిమంది తనకల్లో వచ్చే రోజుల్లో చెప్తున్నా.